మేము చట్నీ చేసుకుంటున్నాం, సూపర్ చేస్తుంది.
ఏమేమిటి అవి? నువ్వులు, టమాటాలు, మిర్చీలు, చింతపండు, కొత్తిమీర.
చింతపండు, కొత్తిమీర, ఎల్లిపాయ. నీ తలకాయ చెప్తున్నా,
నా తలకే తొక్కు నూరుతుందంట. ఇదే నా తలకే తొక్కు నూరేది ఇదే.
ముక్కులో పడుతుంది. స్మెల్ అద్దరింది.
స్మెల్ అదురుడు కాదు, తొక్కు కూడా అదరాలే.
తొక్క అదరది.
తొక్కు అదరకపోయింది అనుకో నువ్వు అదురుతావు.
మేము ఎట్లా అదురుతాం?
తొక్కు నూరాలంటే ఏమేమి వేయాలి అందులో?
టమాటా, నువ్వులు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయ, కొంచెం కొత్తిమీర, టేస్ట్ కోసం సాల్ట్.
ఎల్లిపాయ, కొత్తిమీర, అంతేనా? అంటే డైరెక్ట్ ఇలా నూరుకోవానా జర ఉడకబెట్టానా?
ఈ మంచిగా నూనెలో వేయించి తొక్కు నూరి
ఈ నూనెలో ఏంచే అంటే ఒకటి రెండు మూడు నాలుగు అని వేయించా?
ఏహే
మరి ఎట్లా వేయించి?
నూనె నూనెలో వేసి కొంచెం గోలియాలి.
ఏ గోలీ?
పారాసిటమాల్
పారాసిటమాల్ గోలీ ఎవరికి ఇవ్వాలి?
నీకే
సరే సరే చెప్పు.
చెప్ప,
నూనెలు వేసి గోలీ ఇవ్వాలి.
గోలు ఇవ్వద్దు, ఇంజక్షన్ ఇవ్వద్దు.
సరే సరే చెప్పు మామని, చెప్పు ప్లీజ్.
సరేలే, బయట ఉన్నాయి పో చెప్పులు.
అబ్బా చెప్పు కదా అబ్బా.
అబ్బా చెప్పులు లేవు కానీ కాళ్ళకేసుకునే చెప్పులు ఉన్నాయి.
ఓ
నీకే వేయచ్చు అనుకున్నా, మాకు కూడా వేయచ్చు పంచులేసి.
సరే సరే చెప్పు బంగారు తల్లి, చెప్పు
బయట ఉన్నాయి పో చెప్పులు,
చెప్పు.
బయట ఉన్నాయి, కొత్త లేవు, పాతవి ఉన్నాయి.
ఇట్లా అడిగిన దానికి చెప్తలే చూసిర్రా.
ఏం అడిగినా అని చెప్పకపోవడానికి
పంచులు ఒకటి రెండు ఎత్తే మూడు నాలుగు పంచులు ఎత్తుంది.
పట్టుకుంటున్నావు నువ్వు ఏమన్నా పిడిచ పెడుతున్నావు అట్లా.
నేను అన్నది పంచులు, పంచలు కాదు.
నేనన్నది కూడా పంచులే, పంచలు కాదు.
ఏ బే ఇవన్నీ నూనెలో మంచిగా వేయించుకోనంట.
చెవులు కూడా వినిపిస్తలేవు నీకు.
మంచిగా ఉడికినాక రో రోట్లు వేసుకొని రుబ్బుకోవాలి. మిక్సీ ఉంటే మిక్సీలో కూడా వేసుకున్నా కానీ చట్నీ అయిపోద్ది.
రుబ్బుకున్న తర్వాత నీ ముక్కులో పెట్టనా?
ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి.
మిక్సీలో కంటే రోట్లోనే బాగుంటుంది.
రోలు లేని వాళ్ళు మిక్సీలోనే రుబ్బుకుంటారు. చిచి రుబ్బుకోరు, మిక్సీలో వేసుకుంటారు.
వేసుకోరు, మిక్సీ పట్టుకుంటారు.
మిక్సీ పట్టుకుంటారు, పట్టుకోకుండా అది ఎటు పోదు. కానీ అయిపోయిందా?
అయిపోలేదు.
మళ్ళీ ఇది ఇప్పుడు ఎత్తి తలుపు పెడతావా?
తల పెట్ట తల మీద
తలుపు తలుపు పెట్టవు, తాళం వేయవా? మా బాబోయ్, నేనే పనిచేద్దాం అనుకుంటే నాకే పనిచేసిందే.
నాకే వేయలేను, ఏం లేదు.
చేత్తో తీసేసి నాకేసాడు అలవాట్లేదు.
అజ్జి బాబోయ్,
ఇంక
ఫుల్ ఫామ్లో ఉంది.
ఫామ్లో లేను, రోల్ మీద ఉన్నా.
అయ్యో బాబోయ్, తిప్పు, ఇంకా తింపుతానే ఉండు, తింపు
నేను దింపలేకపోతున్నా, అందుకే ఈ రోల్ అన్న రోకం రోకల్ నింపాలి కదా.
తింపు. మా బుల్ రైడ్ వచ్చిండు ఇక. చట్నీ తొందరగా అయిపోతే మంచిగా ఉండు, అన్నం తిన్నీకి అన్నట్లు నిల్చొని చూస్తుండు.
అయిపోయినాక ఎట్లా తింటావు?
అయిపోయినాక కాదు, అదంతా నూరినాక తాళ్ళు పెట్టినాక
తలుపు తలుపు పెట్టాను.
తిని నీకు రెడీ ఉన్నాడు కదా డాడీ.
స్మెల్ ఎట్లా వస్తుంది చెప్పలే?
స్మెల్లా అని ఇట్లా ముక్కుతో అంటే వస్తుంది.
ఓకే, నేను నాకు చూస్తాను.
అయిందా?
అసలు స్మెల్
బాగా అయిందా?
అయిందా? బాగా?
పంచి పడిందా కదా డాడీ? చూడు అయిపోయింది. ఇప్పుడు ఇలా మమ్మీ ఆ చట్నీ అంతా తీసి దీంట్లో ఎత్తేస్తుంది.
ఎంత
ఎత్తేసి మంచిగా కొంచెం తాళ్ళు పెట్టిస్తుంది. మంచిగా అన్నంలో వేసేసుకొని తిను.
ఎత్తి ఎందుకు ఎత్తేస్తా?
ఓకే, ఎత్తేయకు, ఇంట్లో ఎత్తు, ఆ తీసి ఇంట్లో వెయ్యు.
ఎందుకు ఎత్తేస్తా? ఎందుకు ఎత్తా? ఏం లేలా
అది ఆ భవన్లే,
భవన,
ఏమవులే
ఆ భవన్లే, ఈ గుండిలా, గుండి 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 గుండిలే.
అది భవన కాదు.
టేస్ట్ చూద్దాం. అది సూపర్ ఉంది, సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. పసుపులాగా కనిపిస్తుంది పసుపు.
సువాసన
సువాసన.
గుండి మాడిందా?
ఇంట్లో అన్నీ ఎంచినా కదా, అందుకే.
మాడింది. తలుపులు రెడీ అయినాయి ఫ్రెండ్స్, తలుపులు పెడుతుంది. ఇప్పుడు దాంట్లో ఎట్లా కలిపేస్తే కిందికి మీకు మరి అదే గుండీలేసి కలిపేస్తే అయిపోవు కదా.
అది గుండిలేసి కలిపేస్తే అయిపోతుంది.
వేసిస్తా మరి.
అది గుండీలు వేయాలంటే అట్లా కాదే, మెల్ల మెల్ల మళ్ళా జారిపోతుంది. కెమెరా కిందికి మీదికి అన్న చట్నీని. ఇప్పుడు ఆ చట్నీకి ఒక కళ అందం ఉట్టిపడింది. వేడి అన్నంలా ఇందాక నూరిన చట్నీ చట్నీ పెట్టుకొని అన్నం తింటున్నాం. బాగా కథ కథ కాలుతుంది.
డాడీ ఒకసారి టేస్ట్ చెయ్యి.
ఒక్క నిమిషం, ఫస్ట్ నీకేనా?
నాకే నాకే. సూపర్.
చట్నీ మాత్రం సూపర్ అయింది. వేడి వేడి అన్నంలా చట్నీ అదిరిపోయింది పో. మీరు కూడా మీరు కూడా ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.
లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Okay, thank you, bye.